హాయ్ అండి, welcome back to Johar recipes. ఇవాళ మనం చిక్కుడుకాయ కూరని ఎలా చేయాలో చూద్దాం. ఈ చిక్కుడుకాయని పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టపడతారు. మీరు ఇలాగ ట్రై చేస్తే ఎప్పుడు మీ పిల్లలు పదే పదే అడుగుతారు. దీనికోసం ముందుగా మనం తీసుకున్న చిక్కుడుకాయల్ని శుభ్రంగా కడుక్కొని ముక్కలుగా తరుక్కొని కుక్కర్లో వేసి మునిగేంత వరకు నీళ్లు పోసి కొంచెం పసుపు, ఉప్పు వేసుకుని 3 విజిల్స్ ఇచ్చి ఉడకబెట్టి పెట్టుకోవాలి. దీనిలో మసాలా కోసం మనం 5-6 సన్నగా తరుక్కున్న ఎండు కొబ్బరి ముక్కలు, ఒక 2 టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ కారము, ఒక 5-6 వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకుని రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుని మిక్స్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని హీట్ అయ్యాక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని దానిలో పోపు కోసం 2 ఎండుమిర్చి చీలికలు, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, కరివేపాకు, సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. ఈ పోపు కొంచెం వేగాక మనం ముందుగా ఉడకబెట్టి ఉంచుకున్న చిక్కుడుకాయ ముక్కలను వేసుకుని దానిలో ఉన్న చెమ్మ ఎగిరిపోయే వరకు వేయించుకోవాలి. ఈ వేగుతున్న చిక్కుడుకాయల్లో ఇంతకుముందు పొడి చేసి ఉంచుకున్న పప్పుల పొడి మిశ్రమాన్ని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఉప్పు కూడా చూసుకోవచ్చు. ఉప్పు తక్కువైతే కొంచెం ఉప్పు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఫైనల్గా మనం దీనిలో ఒక టేబుల్ స్పూన్ పంచదార వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పంచదార వేసినందువల్ల మనకి రుచి మరింత పెరుగుతుంది. దీన్ని పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇంతేనండి, ఎంతో రుచికరమైన చిక్కుడుకాయ కూర రెడీ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.